మా సత్యవతితోటి చీపురు కట్టించాను చూసారా, టెర్రస్ తొడవడం కోసం. ఆ చీపురండి ఇక్కడ చాలా బాగా ఉపయోగపడుతుంది మాకు. Yerra gardens అని ఊరి చివర స్థలం ఉంటుంది కదండి, ఆ స్థలంలో మామిడి మొక్కలు అండ్ వాటరింగ్ చేయడానికి, అలాగే వల్ల ఇరిగేషన్ కుండలు పాతడానికి వెళ్ళినప్పుడు ఆ ఆకులన్నీ బాగా పేరుకుపోయినాయండి. పేరుకుపోయినాయని శుభ్రంగా అంటే టేకాకులు, కొబ్బరాకులు ఇవన్నీ అనమాట. అవన్నీ ఒక కుప్ప కింద చేర్చండి. ఆ తర్వాత వాటిని మంట పెట్టేసామండి. ఇక ఆ పనంతా అయిపోయాక ఇదిగోండి పనికి ఆహార పథకం అంటారు చూసారా, అలాగా పని అంతా అయిపోయింది. ఇక ఆహార పథకంలాగా మామిడికాయలు, అదేనండి రాలిపోతాయి కదా చిన్న చిన్ని మామిడి పిందెలు, ఆ మామిడి పిందెలన్నీ ఏరుతున్నానండి. మా చిన్నప్పుడైతే ఆ మామిడి పిందెలు చక్కగా కట్ చేసేసుకుని ఉప్పు కారం వేసేసుకుని తినేసేవాళ్ళం అండి. ఇప్పుడు పెద్దాళ్ళం అయిపోయాం కాబట్టి మేము ఎలాగా తినలేము. ఇక్కడ గుడి దగ్గర రామాలయంలో పూజా కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి కదండి, చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. అలాగే మా ఇంట్లో చేసే అమ్మాయికి కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా మామిడికాయలన్నీ ఏరుతున్నానేమో ఆ తోటంతా తొడవడం అయ్యిందండి.
ఇప్పటిదాకానమాట.
అయిపోయాక ఇప్పుడు ఈ మామిడికాయలు ఏరుకోవడం. ఎందుకంటే అండి ఈ రాలిపోయిన కాయలు ఎవరు ముట్టుకోరండి. ఆ చెట్టునున్న కాయలు మాత్రం చక్కగా దొంగలు వచ్చి కోసుకుని వెళ్ళిపోతారు. అలా ఎండిపోవాల్సిందే కదా. ఆ ఎండిపోయి వృధాగా పోయే కంటే చక్కగా ఇవి ఏరేసి ఏ పిల్లలకి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఉప్పు కారాలు అవి వేసుకుని తింటారు. లేదంటే చక్కగా మనమే కొద్దిగా ఉడికించేసండి ఆ గుజ్జులో పంచదార అవి కలుపుకొని మనం షర్బత్లాగా చేసుకోవచ్చండి. ఈ వేసవతాపానికి చాలా బాగా పనిచేస్తుంది, అలాగన్నా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే నేనైతే మా రామాలయంలో అక్కడికి వచ్చే పిల్లలకి ఇద్దామన్నట్టుగా ఈ కాయలన్నీ ఏరుతున్నాను అనమాట. బాగానే ఉన్నాయండి, చిన్న పెద్ద సైజు మొత్తం అన్నీ ఏరాక ప్రస్తుతం అయితే ఇప్పటిదాకా నేను తుడవడానికి వాడుకున్న క్యాప్లోనే ఈ కాయలన్నీ వేస్తున్నాను. ఎక్కువే వచ్చినాయండి. ఈ చిన్న చిన్న కాయలు ఏమి ఏరట్లేదండి, పెద్ద కాయలే తీస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని పనులండి మనకి ఆ చిన్నతనంలో మనం చేసిన ఆ ఆట పాట అలరి ఇవన్నీ గుర్తు చేస్తూ ఉంటాయండి. అలాగే మామిడికాయలు ఏరుతూ ఉంటే మా చిన్నప్పుడు మామిడికాయలు తినడం ఇవన్నీ గుర్తొస్తున్నాయి.